రాజా ఏం పని చేస్తున్నావా?
ఏం లేదే చిన్నవా, ఆకిలు ఉడుతున్నా.
పని తీరిందానవా?
ఏం పని తీరిందే చిన్నవా, పని అంతా అట్లే ఉన్నది. పోరగాళ్ళకు జ్వరాలు వచ్చినాయి, ఏం మనసున పడతలేదు.
పిల్లగాళ్ళకు జ్వరం ఇంకా తక్కువ రానవా?
ఏడ తక్కువైందే, ఇంకా తక్కువ కాలే.
అయ్యో నీ గాచారం మంచిగా లేదవ్వా.
నీ గాచారం పాడుగాను నన్నే చుట్టుకున్నదే చిన్నవా.
జాగారం ముట్టిస్తాను ఆవా మరే?
ఏం జాగారమో ఏం కథనో, ఇంట్లోనే మంచిగా లేదా, ఏం ముట్టియాలే?
ఏం జాగారం అంటావు? ముట్టేది కాదవ్వా.
ఏం జాగారమే, మేము మొక్కి మొక్కి నొసలు అరుగుతుంది మాకు. దేవుడు ఏం మంచిగా చేస్తాడని ఏం జాగారం ముట్టి అన్న చిన్నవా.
గట్టినే అంటారవ్వా. 15 రోజులు అమాస, 15 రోజులు పున్నం, ఎప్పటికి గట్టినే ఉంటారవ్వా? ఆడదికో దినం పడగొట్టుకుంటారవ్వా, ముట్టించుకోవాలి.
ఏం దేవుడో ఏం కథనో, ఆ దేవుడు ఉన్నాక మేము గిట్లుందుమా?
గట్ల అనుకుంటారవ్వా? దేవుడు లేని మనం ఏడున్నాం? ముట్టి ముట్టి.
అజ్జి ఓ రాజీ, బాయికాడికి పోయి మొక్కజొన్న కంకిను గోవు తెత్తురా.
ఏనా సాధన అయితే లేదు, తలకాయ నొత్తాంది.
ఆడాదికో దినం పండుగ కాదురా, తెత్తురారా. రాజన్నని అడిగినా కంకి ఇరుసుకొని గోగు ఇరుసుకొని రాపో.
ఏ ఎవని రపోడా నువ్వు? మక్క కంకులను తీసుకుపోతాను.
అన్న మీ కాదే మాయే, మా రాజన్న వాళ్ళు ఇడుచుకోతానా.
ఏ ఏం మాట్లాడుతున్నావు పోడా? ఇప్పుడే అందులోకి వెళ్తివి, నేను చూలే అనుకుంటాను అయింది.
ఏ కాదే, ఈ కంకి రాజన్న వాళ్ళు ఇడుచుకున్నా నిజంగానే.
ఏ నకరాలు చెప్తాను అరపోడా, ఆ కంకులు మానేనే.
అరే మాయ అంటే నిజంగా మాయనే,
ఇంక ఇరిచిందే కాక నా మీదకే మాట్లాడుతాను అరపోడా.
నిజంగానే అన్న మాయనే. నా తోడు
నీతో లేదు నాతో లేదు, కంకి పోడా. ఇంకోసారి ఇటు మొక్క నష్టం అనుకో, తోలు ఇత్త గాడిది.
అన్న అయ్యే నీ దండం పెడితే దేవుని పెట్టానే.
ఏ కంకి లేదు ఏం లేదు పోనాడా.
అరే వెంకటేషు, తమ్ముని చూర్రా, గోళీలు ఒడిచిపోయినాయి. ఇక రాజన్న దగ్గర పోయి 500 అడకత్తా.
నేను అడకత్తగాని తీయవ్వా, అక్కడ దాకా నువ్వేం పోతావు?
ఏ అద్దుగాని తీయరా, ఇవరకే గాచారం మంచిగా లేదు, ఓటి పోయి ఒకటి అవుతుంది మళ్ళా.
ఏ అయ్యేదవుతుంది, పోయేది పోతుంది తీయే. నేను పోయేత్తది, గీ చీకట్లో నువ్వేం పోతావే?
సరే నువ్వే పోయి మెల్లగా అడక్కరా పో.
సరే నేను పోయేత్తా కానీ నేను వచ్చే వరకు ఆ దేవుని కాడ అదొకటి ఇదొకటి చదిరిపెట్టు.
నాని ఏమన్నా తింటావారా?
అన్నా నమస్తే, అంత బాగానానే? శివరాత్రి జరుగుతుందిగా అక్కడ, మరి నీళ్ళ బాటిల్ మొత్తం మనే, మొత్తం నేనే వేపిస్తానా, చూసుకోరు మరి. ఏమన్నా తక్కువ పడితే చెప్పుర్రి, మొత్తం నేనే చూసుకుంటా. ఏమన్నా పైసలు గీసలు కావాలంటే చెప్పుర్రి, చూసుకునుడే. కైసా రే తుమ్ క్యా చాహియే రే భయ్, తుమ్ బోలో తుమ్ కైకు. భయ్యా కబాతే గావుకు.
అరే srikanth ఇన్నే ఉన్నవారా? నీకోసం మీ ఇంటికి పోయేస్తానా.
ఈయనే ఉన్నా చెప్పు, ఫోన్ మాట్లాడుతున్నా. ఏంద్రా?
అంత మంచిదేనారా?
అంతా మంచిదే మామ. అరే మొన్న కాలుకు దెబ్బ తాకిందట గారా?
ఆ తాకిందిరా, అట్టిగట్టిగానే తాకింది. గాషరం పాడగాని గాషరం మంచిగా లేదురా.
చెప్పురా ఏమైందిరా గిట్ల వచ్చినావు? నాకు ఫోన్ చేస్తే నేను అడుగుకోని రాపోదునారా?
కొద్దిగా అవసరం ఉండొచ్చిన మామ, ఒక 500 ఉంటేరా, ఒక 10 రోజుల తర్వాత ఇస్తా మళ్ళా.
హలో అన్న నమస్తే. అంత మంచిదేనానే? 1,00,000 రూపాయలా? 1,00,000 కావన్నా 2 లక్షలు కావన్నా? నువ్వేమన్నా పైసలు ఎగ్గొట్టేటోనువానే? ఎన్ని కావాలనే నీకు? ఎన్ని కావాలంటే అన్ని ఇస్తా, రేపు పొద్దున రా. సరే అన్న మరి ఉంటానా, మంచిది. చెప్పు మామ, ఏదో చెప్తాను.
ఒక 500 ఉంటే ఈ మామ, మళ్ళీ 10 రోజులలో ఇస్తా. తమ్మునికి గోళీలు లేవాలి.
అబ్బా పైసలకు చాలా టైట్ ఉంది మామ, రూపాయి రూపాయి గోసైతుంది మామ. ఉంటే నీకు ఇయ్యనా?
ఇత్తు కానీ తమ్మునికి బాగా జ్వరం వచ్చిందిరా.
ఉంటే ఇవ్వనా మామ? నీకు కావాలంటే ఇంకొక 10 రోజులు ఆగు, నేను అడ్జస్ట్ చేస్తా.
సరే తీ మామ.
వెంకటేషు జాగారం ముట్టించిన రారి బిడ్డ మొక్కుదురు.
ఏ మొక్కుడే ఈ మొక్కుడు చల్లగుండా మొక్కి మొక్కి మన నొసలాన్ని తరిగినా మన గాసారం అయితే చాలతలేదు.
మొక్కు బిడ్డ, జాగారం ముట్టించినాక మొక్కుడు తప్పుతుందా బిడ్డ? మొక్కు
ఏ మొక్కుడో ఏమోతి.
చేసినందుకు బుత్తాన్ చేపు భజన చేయాలి బిడ్డ, బుత్తాన్ చేపు పాట పాడు.
ఎంత గోసనో చూడు శివయ్య, మాకు వరి గోస పెట్టినవేందయ్యా. ఏమి లేనోళ్ళనే ఎక్కిరిస్తావు, బాధలున్నోళ్ళనే బాధ పెడతావు. మా రాతెట్ల రాసావు శివయ్యా, మా రాతెట్ల రాసావు శివయ్యా, ఈ శిక్ష ఎందుకేశావు చెప్పయ్యా. ఎంత గోసనో చూడు శివయ్యా, మాకు వరి గోస పెట్టినవేందయ్యా. ఎంత తల్లడిల్లుతుండో శంకరా, వాడు ఏ తప్పు చేశాడో జగదీశా. అడ్డమైన బతుకు ఎందుకిచ్చావు, పాడు రాత నువ్వు ఎట్లా రాసావు. వాని కంట నీరు చూడు శంకరా, వాని కంట నీరు చూడు శంకరా, ఏరులైపోతూ ఉన్నది ఓ దేవా. ఎంత గోసనో చూడు శివయ్యా, మాకు హరిగోస పెట్టిన వెందయ్యా, మాకు హరిగోస పెట్టిన వెందయ్యా.
మన బాధ ఎంత చెప్పినా దేవుడు అర్థం చేసుకోడు కానీ బిడ్డ నీకు కాలు గుంజుతుంది కావచ్చు, పండుకోపో బిడ్డ.
మన మీద ఈ దేవునికి ఎప్పుడు దయగలుగుతుందో ఏమో, మన బతుకులు ఎప్పుడు మారుతుందో ఏందోని.
మామీన కొద్దిగానన్నా దయ ఉంటే మమ్మల్ని మంచిగా చేయి దేవుడా, నీ బాంచను.
భవతీ భిక్షాం దేహి. అవ్వా కొంచెం అన్నం ఉంటే పెడతారా, ఆకలి అవుతుంది. అవ్వా ఓ అవ్వా కొంచెం అన్నం ఉంటే పెడతారా, ఆకలి అవుతుంది.
ఇప్పుడు ఎవరు పిలుస్తారు?
ఎవరయ్యా మీరు?
అవ్వా, నేను చాలా దూరం నుంచి వచ్చిన, బాగా ఆకలి అవుతుంది, కొంచెం అన్నం ఉంటే పెట్టవా?
అయ్యో బిడ్డ, మేము అన్నం వండుకోలే, మేమే గోస గోసలు ఉన్నాం బిడ్డ.
ఓవా, ఇంట్లో ఏది ఉంటుంది పెట్టవా, బాగా ఆకలి అవుతుంది, కడుపు నొత్తుంది, గావర్ గావర్ అవుతుంది.
ఈయన చూస్తేనేమో మంచిగా ఉన్నాడు, ఆకలి ఆకలి అనబట్టే ఇంట్లో ఏం లేకపాయే, ఏం చేయాలి? దేవుని కాడ పన్ను ఉన్నాయి కదా, ఎంత ఆకలి కొద్దున్నాడో ఇస్తాం. ఓ బిడ్డ, నువ్వే నుంచి వచ్చినావో, ఎంత ఆకలి అవుతుందో, చేపల కూర్చుని తిందిరా బిడ్డ.
నువ్వు ఎంత మంచిదాను బాబా, ఇంట్లో కూర్చుని పెట్టి భోజనం పెడతాను.
ఇగో బిడ్డ తిను. బిడ్డ సాలైందా? ఇంకోటి ఇయ్యన్నా, మంచి లాతవా?
చాలమ్మా చాలు, కడుపు నిండిందమ్మా. అమ్మా నేను పోయేస్తామ్మా. ఆకలి అవుతుంది అనగానే కడుపు నింపినావా, నీ కొడుకులు బిడ్డలు చల్లగుండా.
ఎక్కడికి వెళ్ళి వచ్చిండో ఎడికెళ్ళి వచ్చిండో, మస్తు ఆకలి కొద్దున్నట్టున్నాడు పాపం.
అమ్మా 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 అమ్మా.
ఏంటిదిరా?
అమ్మ అమ్మ, తమ్ముడు లేచిండే.
అగో లేచిండు కదా.
అమ్మ అమ్మ, దేవుడు వచ్చిండే.
దేవుడు వచ్చిండా? ఏ దేవుడు కాదు, ఆయనే ఆకలి అవుతుందని వచ్చిండు.
దేవుడే నిలబడ్డాడు, నేను చూసిన.
అర్రే, ఇవర్రాక ఆకలి అవుతుందని వచ్చిండు, దేవుడే రూపం వేసుకొని వచ్చిండ్రా.
అగో నా కాలు కూడా మంచిగానే అయింది.
అగో అవ్వ, నాకు కూడా జ్వరం తక్కువైంది.
అరే, మనల్ని దేవుడు శివరాత్రి పూట పరీక్షించిండు, పోయి దేవుని కాడికి పోయి మొక్కుదాం పారి.
Hi friends, welcome back to
Telangana Films.
ఈరోజు శివరాత్రి వీడియోని అయితే కొంచెం కొత్తగా తీయడం జరిగింది. ఇంతకుముందు వీడియోలను ఏ విధంగానైతే ఆదరించిల్లో ఈ వీడియోను కూడా మంచిగా ఆదరిస్తారని కోరుకుంటున్నాము. అదేవిధంగా ఈ వీడియో ఏ విధంగా ఉందో కామెంట్ చేయండి.
మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి,
సబ్స్క్రైబ్ చేయండి.
గంట అయితే గట్టి కొట్టండి. టైం అయితే 11 అవుతుంది. ఇగో.